బ్యూటిఫుల్ గా ఆర్టిస్టిక్ గా ఉంటుందండి. మొత్తం శారీ అంతా వీవింగ్. ఇది శారీకి పెళ్లిళ్ళకి గ్రాండ్ గా ఉంటుంది శారీ. రిటైల్ లో ఇలాంటివన్నీ 3000.
చాలా Light weight sarees అన్నమాట.
శారీ మొత్తం ఇట్లాగా చాలా డిఫరెంట్ గా ఇస్తాడు. మొత్తం వీవింగ్ వస్తుంది ఇట్లాగే బుట్ట. స్మాల్ బార్డర్ 1200 పడుతుంది మేడం ఇది.
ఓ జస్ట్ 1200.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం లైట్ వెయిట్ అండి. అంత హెవీ వర్క్ ఉన్నా బరువు ఉండదు అసలు. వెడ్డింగ్ ఐటమ్ ఇది. వర్క్ వస్తుంది. ఇందులో ప్రధానం పట్టు చీరలు, అన్ని కంచి పట్టు శారీస్ వస్తాయండి. ఒకటి చాలా ఉంటాయండి పట్టు చీరలు. స్పెషల్ ఆర్డర్స్ వస్తున్నాయి.
కంచిపట్టు ప్యూర్ సొసైటీ శారీస్, అది కూడా చాలా Light weight sarees అన్నమాట.
ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది. Kalamkari cotton, ikat cotton 250 దగ్గర నుంచి 1000 2000 వరకు మన దగ్గర వెరైటీ హ్యూజ్ గా దొరుకుతాయి.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు మీకోసం ఒక మంచి షాప్ విజిట్ తో మీ ముందుకైతే వచ్చేసాను. BK Silks అండి. షాప్ నెంబర్ 61 Vijayawada వస్త్రలతలో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ హోల్సేల్ షాపు. ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, అమ్ముకోవాలి అన్నా కానీ ఖచ్చితంగా ఒకసారి అయితే స్టోర్ని అయితే విజిట్ చేయండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ పెట్టుబడులకు పెట్టుకోవాలంటే వెరీ బడ్జెట్ రేంజ్ జస్ట్ 165 నుంచి శారీస్ అయితే ఉంటాయి. Cotton sarees వచ్చి జస్ట్ 250 నుంచి అయితే ఉంటాయి. ఈరోజు వెడ్డింగ్ స్పెషల్ ఐటమ్స్, pattu sarees కానీ Daily wear sarees నుంచి A to Z collections అయితే మీకు షేర్ చేస్తున్నాను. లిమిటెడ్గా కొన్ని కలెక్షన్స్ వీడియోలో పాసిబుల్ ఉండేది కాబట్టి ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. Let's get into the video.
Hi అండి, నా పేరు అనిల్ అండి. మాది వస్త్రలతలో షాప్ అండి. BK Silks మాది. షాప్ నెంబర్ 61, Vastralatha, Vijayawada. మాది హోల్సేల్ షాప్ అండి. మా దగ్గర శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ, సిల్క్ అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. Blouse piece bundles, lehengas, all varieties wholesale రేట్గా దొరుకుతాయండి. ఇవాళ కొన్ని ఐటమ్స్ మీకు షేర్ చేస్తున్నాము. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయండి. పెళ్లి పట్టు చీరలు మా దగ్గర బోల్డంత వెరైటీస్ దొరుకుతాయి. న్యూ కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయండి. ఎవ్రీ వీక్ ఐటమ్ మారుతూ ఉంటుంది మా దగ్గర. స్టోర్ విజిట్ చేయండి. షాప్ నెంబర్ 61, వస్త్రలత, BK Silks అండి మాది. ఇవాళ మీకు కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ షేర్ చేస్తున్నాను, చూడండి.
Okay sure sir, starting collection ఏంటో చూసేద్దాం.
ఇది లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి. ఇది లైట్ వెయిట్ జామ్దాని పట్టు అంటారు దీన్ని.
ఓకే,
శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. కాపర్ జరీ, సిల్వర్ జరీ వచ్చి వీవింగ్. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. దీంట్లో కూడా మనకి 3-4 కలర్స్ వస్తాయి.
ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి అన్ని మనకి
ఇప్పుడు వెడ్డింగ్ శారీస్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇలాంటి లైట్ వెయిట్ పట్టులో బాగా కడుతున్నారండి. ఇప్పుడు ఇది మీకు రిటైల్ వచ్చి 2000 ఆ రేంజ్ అమ్ముతారు. మన హోల్సేల్ ప్రైస్ వచ్చి 1150 అండి. ఇది హోల్సేల్ 1150కి మనకి సెట్ వైజ్ ఇస్తాం.
ఓకే
4 రంగుల సెట్ వస్తుంది.
కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఆర్టిస్టిక్ గా ఉంటుందండి. మొత్తం శారీ అంతా వీవింగ్, ఇది చాలా బాగుంటుంది. అసలు లైట్ వెయిట్, బరువు ఉండదు. మనం హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి. ఇంటి దగ్గర అమ్ముకునే లేడీస్ చాలా మంది వస్తారు. ఇంటి దగ్గర అమ్ముకోవడానికి కూడా మేము ఇస్తామండి. మా దగ్గర 165 రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటుంది శారీ. సిల్క్ శారీ, సింథటిక్, జార్జెట్లు, క్రేప్లు, అన్ని వెరైటీస్, క్యాట్లాగ్ ఐటమ్ అన్నీ ఉంటాయి. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అండి మా దగ్గర. ఇంటి దగ్గర లేడీస్ మీరు 10,000 నుంచి 10,000 తెచ్చుకున్నా సరే బోల్డ్ అంత వెరైటీ ఐటమ్ దొరుకుతుంది మా దగ్గర. అన్ని ఐటమ్ సెట్ చేసేస్తాం. Cotton sarees కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే
సో వెడ్డింగ్ శారీకి, పెళ్ళిళ్ళకి ఇది లైట్ వెయిట్ పట్టు అండి. ఇది జామ్దాని వీవింగ్స్ వస్తాయి. శారీ మొత్తం ఫుల్ జరీ, గోల్డ్ జరీ వస్తుంది. చాలా ఆర్టిస్ట్, చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ.
ఓకే, ఫుల్ షైనింగ్ అయితే ఉందండి శారీ మొత్తం.
ఇది మీకు రిటైల్లో ఇలాంటివన్నీ 3000, 2500 నుంచి 3000 వరకు అలా అమ్ముతారు మేడం. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ దొరుకుద్ది. శారీ అంతా చాలా బ్యూటిఫుల్ గా ఇస్తాడు, ఆర్టిస్టిక్ గా. దాంట్లో ఇలాగా కలర్స్, డిజైన్స్ వస్తాయి మేడం, చాలా బాగుంటాయండి.
హైలైటింగ్ అండి, డిజైన్ మాత్రం చాలా బాగుంది. బ్యూటిఫుల్ డిజైన్, మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. మంచి పేస్టల్ షేడ్ అన్ని కూడా మనకి చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, వీవింగ్ కానీ కంప్లీట్ గా అయితే చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ అన్నమాట. మనకి బాక్స్ హైలైట్ అన్నమాట. బాక్సింగ్ ఐటమ్ ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ గా యూస్ చేసుకోవాలి అన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత డీటెయిలింగ్ గా ఎంత నీట్ గా అయితే ఇచ్చారో బాక్సింగ్ ఐటమ్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇలాంటి గిఫ్టింగ్ పర్పస్ గా యూస్ చేసుకోవడానికి మంచి క్వాలిటీ శారీస్ మనకి రీజనబుల్ ప్రైజెస్ కి కావాలంటే ఖచ్చితంగా అయితే విజిట్ చేయాలండి బీకే సిల్క్స్ ని. ఈ కలెక్షన్స్ మోడల్స్ అయితే ఇంకా హ్యూజ్ గా అయితే ఉంటాయి. మేము లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. సార్ ప్రైస్ ఎంత పడింది సార్?
ఇది వచ్చి 1650, 1650 అండి మన హోల్సేల్ ప్రైస్ వచ్చి.
ఓ జస్ట్ 1650. ఓకే, చాలా తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారండి 1650కి. అది కూడా హెవీ బాక్స్ ఐటమ్.
2500, 3000 అమ్మే శారీ అండి. మనకి హోల్సేల్ ప్రైస్ వచ్చి 1650. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా మీకు చాలా వెరైటీస్ ఇంకా చూపించగలం మేము. బోల్డ్ అంత వెరైటీ ఉంటుంది.
ఓకే, తప్పకుండా సార్, చాలా రీజనబుల్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు.
ఇది బనారస్ అండి, జార్జెట్ అండి ఇది.
ఓకే,
శారీ మొత్తం వీవింగ్ వచ్చి జిగ్జాగ్ డిజైన్ అండి ఇది.
షార్ట్ రిచ్ పళ్ళు అయితే వస్తుందండి.
శారీ మొత్తం ఇట్లాగా చాలా డిఫరెంట్ గా ఇస్తాడు డిజైన్. సెల్ఫ్ బార్డర్ ఇస్తాడు, రిచ్ పళ్ళు వస్తుంది, జరీ బుట్ట, జరీ లైనింగ్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా మెత్తగా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వెడ్డింగ్ ఐటమ్ ఇది. వీటిలో కూడా మనకి 5-6 కలర్స్ వస్తాయండి ఇట్లాగా.
ఓకే,
అన్ని మెయిన్ కలర్స్, చాలా బాగుంటుందండి శారీ.
డిజైన్ చాలా బాగుంది అనమాట.
డిఫరెంట్ గా వస్తుంది.
డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. షార్ట్ రిచ్ పళ్ళు వస్తుందండి. మొత్తం మనకి గోల్డ్ కలర్ తో అయితే వస్తుంది. షైనింగ్ బాగా తెలుస్తుంది. డే అన్నా నైట్ అన్నా ఏ టైం వేర్ చేసినా కానీ షైనింగ్ చాలా బాగుంటుంది అనమాట. ప్రైసింగ్ ఎలా పడింది సార్?
ఇవన్నీ 1900 అండి. ఇది శారీ 1900 పడుతుంది మన హోల్సేల్ ప్రైస్.
Okay
రిటైల్లో 2500 అలాగ అమ్ముతారండి రిటైల్. మన దగ్గర 1900 హోల్సేల్ ప్రైస్ ఇది.
okay sir.
దీంట్లో కూడా చాలా మోడల్స్ వస్తాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా సెట్ కూడా తీసుకోకపోయినా మీకు సెలక్షన్ కావాల్సిన కలర్ ఇస్తాను నేను.
Okay sir.
సెట్టే తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీకు కావాల్సిన కలర్ 2 శారీస్ కావాలన్నా 3 శారీస్ కావాలన్నా ఇవ్వగలం, హోల్సేల్ ప్రైస్గా ఇవ్వగలం.
Okay sir.
ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకైతే మా దగ్గర చాలా బెనిఫిట్ అండి.
కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
ఇది సెమీ పట్టు అండి. ఇది లైట్ వెయిట్ శారీ మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే,
టిష్యూ టైప్ అన్న, లైట్ వెయిట్ టిష్యూ అనమాట. ఇది చాలా బాగుంటుంది శారీ అంతా. నెక్ జుమ్కీ స్టైల్, జుమ్కీ డిజైన్ అనమాట ఇది. పళ్ళు రిచ్ పళ్ళు, శారీ అంతా ఇలాగ టోటల్ శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. ఇట్లాగే పుట్ట small border, contrast border ఇచ్చాడు.
two sides border.
చాలా బాగుంటుందండి. వెడ్డింగ్ కి ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా పెట్టుబడి పెట్టాలన్నా ఇలాంటివి బాగా అట్రాక్టివ్ గా ఉంటది. కలర్స్ కూడా దీంట్లో 5 కలర్స్ వస్తాయండి. మంచి కలర్స్ వస్తాయి, fancy colours అన్ని.
Okay, మనకి షైనింగ్ బాగా తెలుస్తుందండి, చాలా బాగుంది.
ఇలా 5 కలర్స్
ఓకే, అన్ని కూడా మనకి మంచి కలర్ షేడ్స్, వెడ్డింగ్ కి బాగా యూజ్ చేసే కలర్సే ఇచ్చారు.
చాలా బాగుంటుందండి ఇది.
ఇదైతే డిఫరెంట్ కలర్ అనమాట. ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు బ్రౌన్ కలర్ షేడ్. సో ఆ కలర్ కూడా మనకి డిజైన్ లో అయితే అవైలబుల్ గా ఉంది. మొత్తం హ్యాంగింగ్స్ ఏనండి, క్లియర్ గా ఇదిగో చూడండి, హ్యాంగింగ్ డిజైన్స్ అయితే ఇచ్చారు. మనకి పైన కింద కూడా టూ సైడ్ బోర్డర్ అయితే రన్ అవుతుందండి. ఓవరాల్ గా శారీ షార్ట్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది. కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇది వచ్చి 1200 పడుతుంది మేడం. ఇది
ఓ జస్ట్ 1200. హెవీ బడ్జెట్ శారీ లా కనిపిస్తుంది లుక్ వైజ్.
లైట్ వెయిట్ చాలా బాగుంటుంది. లుక్ కూడా గ్రాండ్ గా ఉంటుందండి.
జస్ట్ 1200 అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అండి. Because ఇది కానీ అదర్ షాప్స్ లో కంపేర్ చేసుకున్నా ఇది అవలీలుగా 2K అమ్ముతారు. సో అలాంటి మనకి జస్ట్ 1200 కి అయితే ఇస్తున్నారండి. ఇంక ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ చూడాలి అంటే ఇంకా ఒకసారి అయితే విజిట్ చేసేయండి.
బెనారస్ లో సిల్వర్ టిష్యూ అండి. ఇది టిష్యూ శారీస్, సిల్వర్ జరీ మొత్తం వస్తుంది. శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. పళ్ళు ఇది ప్లెయిన్, శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి.
Okay, ఆల్ ఓవర్.
చాలా బాగుంటుంది. అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి. ప్లెయిన్ బార్డర్ వచ్చి చీర మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. ఇప్పుడు latest అండి, ట్రెండ్ ఇది ఐటమ్.
Okay,
వీటికి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటున్నారు డిఫరెంట్ గా. దీంట్లో కూడా మనకి 5 పేస్టల్ కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉంటాయండి.
Blue colour, gold colour, pista green, lavender, ఇట్లా 5 కలర్స్ షేడ్ వస్తుందండి. ఇదైతే ట్రెండీ ఐటమ్, చాలా బాగుంటుంది. షోరూమ్ టెస్ట్ అండి ఇది. షోరూమ్ లో అయితే మనకి 2000 అబోనే అమ్ముతారు ఇలాంటివన్నీ. మన హోల్సేల్ లో మనకు ప్రైస్ కూడా తగ్గుతుందండి, వేరియేషన్. ఇది వచ్చి మనకి 1250 పడుతుంది హోల్సేల్ రేట్ వచ్చి.
ఓకే, జస్ట్ 1250. అది కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. అదంతా మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది కంప్లీట్ గా. మంచి పేస్టల్ షేడ్స్, 5 కలర్స్ కూడా 5 డిఫరెంట్ కలర్స్ చార్ట్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి లావెండర్ గానీ, పిస్తా గ్రీన్ గానీ, పింక్, లైట్ బేబీ పింక్, అలా డిఫరెంట్ డిఫరెంట్ అండి. మనకి టాజిల్స్ కూడా వస్తున్నాయి. శారీ కూడా వచ్చేసరికి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో మనకి వీవింగ్ తో అయితే ఇచ్చారు హైలైటింగ్ గా. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
నెక్స్ట్ వచ్చి ఇది వర్క్ శారీస్ అండి. ఇది 60 గ్రామ్ వెయిట్లెస్ జార్జెట్ మీద వర్క్స్ అండి ఇవన్నీ. శారీ మొత్తం ఫుల్ హెవీ వర్క్స్ వస్తాయి.
ఓకే,
ఇదంతా సిల్వర్ థ్రెడ్ వర్క్స్ అండి ఇవన్నీ. చీర మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది,
కంప్లీట్ సిల్వర్ బుటీస్ అయితే రన్ అవుతున్నాయండి.
ఇట్లా శారీ మొత్తం ఫుల్ వర్క్, వర్క్ కూడా చాలా నీట్ గా ఇస్తాడు. శారీ మొత్తం లైట్ వెయిట్ అండి, ఎంత హెవీ వర్క్ ఉన్నా బరువు ఉండదు అసలు. అన్ని డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది అండి ఇది. పెళ్లి కూతురు కూడా ఇలాంటి వర్క్ శారీస్ బాగా కడుతున్నారు ఇప్పుడు. బ్లౌజ్ హ్యాండ్స్ కి ఇస్తాడు వర్క్, అది చాలా బాగుంటుంది. దీంట్లో 4 కలర్స్ వస్తాయండి ఇట్లాగా.
ఓకే, అన్ని మనకి డార్క్ షేడ్స్ లో ఉంటాయి.
Violet, Rama blue, olive green, ఇట్లాగా 4 కలర్స్ వస్తాయండి దీంట్లో. చాలా బాగుంటుంది. దీంట్లో కూడా ఇంకొక మోడల్ అండి ఇది వర్క్స్ లోనే.
మనం సిల్వర్ కలర్ చూసాం కదండి, ఇదంతా కంప్లీట్ గోల్డ్ వీవింగ్ తో అయితే వస్తుంది.
ఇది
విత్ కట్ వర్క్ తో అయితే వచ్చిందండి.
కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం thread weaving and sari wedding item ఇది. దీంట్లో కూడా మనకి 5 కలర్స్ వస్తాయి. చీర మొత్తం ఫుల్ కంటిన్యూ వర్క్ వస్తుంది, కట్ బార్డర్ కింద అంతా.
మంచి లోటస్ డిజైన్ అయితే ఇచ్చారండి. నీ లెంత్ వరకు అయితే మనకు వర్క్ వస్తుంది. ఓవరాల్ గా రిసెప్షన్స్ కానీ పార్టీస్ కానీ చాలా బాగుంటుంది అనమాట వేర్ చేస్తే.
బ్లౌజ్ కి వర్క్, హ్యాండ్స్ కి వర్క్ ఇస్తాడు.
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు.
చాలా. దీంట్లో కూడా 5 కలర్స్ వస్తాయండి. ఇలా maroon, lavender, navy blue, olive green. Colours కూడా చాలా బాగున్నాయండి, డార్క్ కలర్స్. ఇలా క్యాట్లాగ్ డిజైన్ అండి ఇది.
ఓకే
వెడ్డింగ్ ఐటమ్ చాలా బాగుంటుందండి శారీ. ఇలాంటివన్నీ రిటైల్లో మీకు 2000 పైన అమ్ముతారు. మాది హోల్సేల్ వచ్చి 1650 రూపాయలు అండి, 1650 దీనికి హోల్సేల్ రేట్ అనమాట. సెట్ వైజ్ ఇస్తాము. వీటిలో స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా దీంట్లో డిజైన్స్ వస్తాయండి, చాలా మోడల్స్ వస్తాయి
ఓకే అండి, వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్ ని అయితే విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా మీకు ఇస్తారనమాట.
అండి. ఇది బనారస్ లోనే లైట్ వెయిట్ అండి, జార్జెట్ మీద క్రష్ డిజైన్ అండి. ఇది క్రష్ బోర్డర్, క్రష్ వీవింగ్ వస్తుంది. శారీ అంతా లైట్ వెయిట్, ప్యూర్ జరీ వస్తుందండి ఇది.
శారీ మొత్తం క్రష్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్, ఇది చీర మొత్తం ఇలాగా వీవింగ్ ఇస్తాడు. చీర మొత్తం వీవింగ్ ఇస్తాడండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్. ఇది కూడా వెడ్డింగ్ ఐటమ్ అండి. దీనికి బ్లౌజ్ డిఫరెంట్ గా ఆపోజిట్ వేస్తున్నారు, చాలా బాగుంటుంది. వీటిలో కూడా 5 కలర్స్ వస్తాయండి ఇట్లాగా. మెరూన్ ఒకటి, లెవెండర్ ఒకటి, ఇది సంపెంగ కలర్ అండి అది.
మనకి వీటిలో అన్ని డార్క్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కాంట్రాస్ట్ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది కంప్లీట్ గా. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అయితే వచ్చారు.
చాలా బాగుంటుందండి.
మొత్తం మనకి 5 కలర్ క్యాటలాగ్స్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట.
అది వచ్చి 2200 అండి, ఇది 2200 పడుతుంది.
Okay sir.
ఇప్పుడు మనం ఈ వెడ్డింగ్ శారీస్ అండి, ఇవన్నీ పెళ్లి కూతురికి పెళ్లిలో ప్రధానం పట్టు చీరలు, మెయిన్ పెద్ద పట్టు చీరలు, ఇవన్నీ వెరైటీ అండి. ఇవన్నీ కంచి పట్టు శారీస్ వస్తాయండి. మన దగ్గర వెరైటీ పట్టు చీరలు స్టార్టింగ్ 1500 2000 దగ్గర నుంచి 40-50 వేల వరకు ఉంటాయండి మన దగ్గర.
ఓకే,
ఇవన్నీ కంచి పట్టులో డబల్ నేత వస్తాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. స్కర్ట్ బార్డర్ వస్తుందండి, మీనా వర్క్. శారీ అంతా స్మాల్ బుట్టీస్ వస్తుంది. మెరూన్ కలర్ మీద చాలా నీట్ గా ఇచ్చాడు. బుట్టి అంతా బాగా నీట్ గా కనిపిస్తుంది. పళ్ళు కూడా గ్రీన్ కలర్, బ్లౌజ్ గ్రీన్. పెళ్లి కూతురికి అయితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు బాగా గ్యాప్ బోర్డర్ వచ్చి దాంట్లో కూడా మనకి మీనాకరీ స్టైల్ వర్క్ అయితే ఇస్తున్నారండి. మొత్తం హ్యాండ్ వీవింగ్ తో మనకి మంచి కలర్ షేడ్ అనమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్, పెళ్లి కూతురుకి బాగా ప్రిఫరబుల్ కలర్ ఇదే అనమాట. అది కూడా మనకి డార్క్ షేడ్ లో అయితే షేర్ చేస్తున్నారు. మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. మోడల్ కి 1 or 2 అయితే షేర్ చేస్తున్నారు. అన్ని చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి వాటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ కానీ డిజైనింగ్ కానీ డీటెయిలింగ్ మొత్తం అయితే షేర్ చేస్తున్నాం. మనకి వీటిలో కూడా పాడియా స్టైల్ కానీ కంచిపట్టు శారీస్ అన్ని అయితే ఉన్నాయి అన్నమాట. మనకి బోర్డర్ వేరియేషన్ కూడా చూపిస్తున్నాను, క్లియర్ గా చూడండి. మనకి బోర్డర్స్ కానీ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ మీకు ఓన్లీ సెల్ఫ్ కలర్ లో కావాలి అన్న అవైలబుల్ గా ఉంది, 2 కలర్స్ కాంబినేషన్ లో కావాలి అన్న అవైలబుల్ గా ఉన్నాయి, అన్ని అయితే ఉన్నాయి. నేనైతే కొన్ని అయితే షేర్ చేస్తున్నాను.
ఇలాగ వెరైటీ చాలా ఉంటాయండి పట్టు చీరల్లో.
ఓకే, ఇది వచ్చి పైతానీ బోర్డర్ వచ్చిందండి, మంచిగా ప్యారెట్స్ డిజైన్ తో.
ఈ కంచి పట్టులో ఈ సిల్వర్ జరీ, గోల్డ్ జరీ అండి. కంచి టిష్యూ పాడియాలండి ఇది.
వెడ్డింగ్ స్పెషల్ కింద మనకి pattu sarees collection అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ లో అయితే ఉంది.
అన్ని పెస్టల్ కలర్స్ అండి. ఇవన్నీ పేస్టల్ షేడ్స్ వస్తాయి. పేస్టల్ షేడ్స్ కి కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగుంటాయండి. ఇవన్నీ 3000, 3100 రూపాయల దగ్గర నుంచి 15,000, 20,000, 25,000 వరకు మీకు షేర్ చేస్తున్నాం. దీనిలో అన్ని రకరకాల వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి వస్తే మీకు చాలా వెరైటీస్ చూపిస్తాము. పెళ్ళిళ్ళకి అయితే స్పెషల్గా మా దగ్గర చాలా బాగుంటాయండి వెరైటీ. ఇదిగోండి ఇలాగ self designs, self border,
okay, మంచి పేస్టల్ షేడ్ అండి. ఇప్పుడు చాలా మంది సింగిల్ కలర్ కూడా చాలా మంది.
gold zari, copper zari, అట్లాగని పేస్టల్ కలర్స్, గ్రీన్ కి రెడ్ బార్డర్, ఇలాగా చాలా వెరైటీస్ ఉంటాయండి పట్టు చీరలు.
ఓకే
స్టోర్కి విజిట్ చేయండి, మీకు అన్ని హోల్సేల్ ప్రైస్ రేట్లో మీ బడ్జెట్ రేట్లో అన్ని మీకు దొరుకుతాయి. మా దగ్గర హోల్సేల్ ప్రైస్గా అన్ని వెరైటీస్ వస్తే చూడొచ్చు. తప్పకుండా విజిట్ చేయండి. మాది షాప్ నెంబర్ 61, Vastralatha, BK silks.
Okay అండి.
ఇప్పుడు ఈ ఎల్లో కలర్ గోల్డ్ సిల్వర్ కి మిక్స్ కలర్ అండి. ఎల్లో మ్యారేజ్ కి స్పెషల్ ఆర్డర్స్ వస్తున్నాయండి. ఇది స్పెషల్ గా మనం మ్యారేజ్ పర్పస్ అని తెప్పించాము. ఇది రేర్ కలర్ అండి. ఎల్లో మీద సిల్వర్ జరీ మిక్స్ వస్తుంది, గోల్డ్ జరీ అన్ని కలిపి చాలా బాగుంటది. కంచిపట్టు సొసైటీ నాతది.
కంచిపట్టు ప్యూర్ సొసైటీ శారీస్, అది కూడా చాలా Light weight sarees అన్నమాట మనకి షేర్ చేస్తున్నారు. స్పెషల్ అండి ఎల్లో కలర్. ఎల్లో కలర్ లో కూడా మనకి వీవింగ్ అనేది అయితే చాలా డీటెయిలింగ్ గా ఉంది. వీడియోలో మీకు క్లియర్ గా కనిపించకపోవచ్చు, కానీ కంప్లీట్ ఆల్ ఓవర్ వీవింగ్ తో అయితే వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ తో. పైన కింద మనకి బోర్డర్ అయితే రన్ అవుతుంది. బోర్డర్ లో కూడా మనకి కంప్లీట్ గా ఫ్లోరల్స్ అయితే వచ్చింది వీవింగ్. చాలా Light weight sarees అన్నమాట. pattu sarees ఇప్పుడు క్యారీ చేయాలంటే చాలా ఈజీ అయిపోయింది, అంత లైట్ వెయిట్ వస్తున్నాయండి. సో ఈ కలెక్షన్స్ అన్ని గ్రాబ్ చేయాలంటే కనుక ఒకసారి అయితే నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
మా దగ్గర ఈ సింథటిక్ వెరైటీ కూడా చాలా ఉంటాయండి వెరైటీ. ఈ పెట్టుబడులకి, డైలీ యూస్కి ఇలా శారీస్ చాలా ఉంటాయండి వెరైటీ. ఇది క్రేప్ మీద light pastel colours, pastel designs వస్తాయి. డార్క్ కలర్స్ కూడా వస్తాయండి దీంట్లో. ఇవన్నీ బడ్జెట్ రేట్లో 250 రూపాయల దగ్గర నుంచి ఇవన్నీ వెరైటీ అండి. హెవీ క్వాలిటీస్ ఇవి. మీరు పెట్టుబడి పెట్టాలన్నా అమ్ముకోవడానికి తీసుకెళ్లాలన్నా చాలా బాగుంటుంది వెరైటీ. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ, గ్యారంటీ ఇవ్వచ్చు. ఇట్లా ఇలాంటి వెరైటీస్ మాత్రం చాలా ఉంటాయండి. ఇదిగోండి జార్జెట్లో ఇవన్నీ ఒక్కో డిజైన్కి 4 4 కలర్స్ వస్తాయి. ఇవన్నీ లైట్ వెయిట్ జార్జెట్ షిఫాన్ మీద ఇదొక వెరైటీ అండి. ఇవన్నీ మీరు అమ్ముకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, వీలుగా ఉంటుంది. ప్లస్ పెట్టుబడి పెట్టాలన్నా కూడా మీ బడ్జెట్ ప్రైస్లో దొరుకుతాయండి. ఇలాంటివి చాలా వచ్చి 265 రూపాయలు అండి మన హోల్సేల్ ప్రైస్ వచ్చి. ఇట్లాగా ఒక పీస్ వచ్చి 265, 4 4 పీస్ వస్తుంది. బ్యాగ్ ఇలా సెట్ తీసుకోండి, మీకు చాలా వీలుగా ఉంటుంది, మీ బడ్జెట్ ప్రైస్లో కూడా దొరుకుతాయి. తర్వాత ఇది జార్జెట్లో బార్డర్ వస్తుందండి ఇట్లాగా, హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుంది.
ఇలా బోర్డర్ వచ్చి ఐస్ క్రీమ్ జార్జెట్ అంటారు దీన్ని, చాలా బాగుంటుంది.
ఓకే, చాలా స్మూత్ ఉంది.
దీనిలో కూడా మన దగ్గర బోల్డ్ డిజైన్స్ కలర్స్ దొరుకుతాయి. ఇదిగోండి, ఇలా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ చాలా దొరుకుతాయి. మోడల్ అండి, సాటిన్ బోర్డర్ వస్తుంది.
ఓకే
డిజైన్ కూడా డిఫరెంట్ గా చాలా బాగుంటుంది అండి ఇట్లాగా.
ఓకే, సంక్రాంతికి వస్తున్నాం.
ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ అండి, డిజైనర్ పీస్లు. ఇవన్నీ స్టార్టింగ్ రేంజ్ 385 రూపాయల దగ్గర నుంచి మన దగ్గర 1000 రేంజ్ వరకు దొరుకుతాయండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. కలర్ రేంజ్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఈ వర్క్ పేరు చాలా వచ్చింది వెరైటీ. ఇలా డిజైన్స్ చాలా వస్తాయి వీటిల్లో. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని దొరుకుతాయండి దాంట్లో. చాలా వెయిట్ శారీస్ అండి ఇవి. ఇవన్నీ పెట్టుబడులకి ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా ఎవరికైనా ఇవ్వాలన్నా సరే మీ బడ్జెట్ ప్రైస్లో దొరుకుతాయి. ఇవన్నీ 175 రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి మా దగ్గర. నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి వీటిలో, చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఇదిగోండి, ఇదో క్వాలిటీ అదో క్వాలిటీ, మీకు అన్ని డిజైన్స్ వెరైటీస్ చాలా దొరుకుతాయి మన దగ్గర. 100 శారీస్ కావాలన్నా దొరుకుతాయి. అన్ని విత్ బ్లౌజ్ హోల్సేల్లో బాగా దొరుకుతాయి. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా వీలుగా ఉంటుంది అండి, వాళ్ళకి బెనిఫిట్ అనమాట. అన్ని సెట్ వైజ్ కాకపోయినా సరే మీకు సెలక్షన్ ఇస్తాము దాంట్లో. హోల్సేల్ ప్రైజే పడుతుంది మీకు అది. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా బెనిఫిట్. మా వచ్చి విజిట్ చేస్తే చాలా వెరైటీ చూపిస్తాం. ఇలాగే ఇవన్నీ దాంట్లో మోడల్స్ రకరకాల వెరైటీస్ ఉంటాయి.
వాటిలో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. ఓకే, స్టార్టింగ్ 165 నుంచి అయితే ఉంటాయండి. కంప్లీట్ గా అన్ని Daily wear sarees నుంచి అన్ని పెట్టుబడులకు పెట్టుకోవాలన్నా కానీ తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు అన్ని అయితే వెరైటీస్ ఉంటాయి. వాటిలో ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్, మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అదండి క్రేప్ మెటీరియల్ అండి.
అవునండి, చాలా బాగుంటుందండి.
ఓకే
క్రేప్లో ఇటాలియన్ క్రేప్స్ ఇవన్నీ చాలా సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది.
ఇవన్నీ Cotton sarees అండి. Cotton sarees లో కూడా పల్లవి కాటన్, కలంకారీ కాటన్, ఇక్కత్ కాటన్, రకరకాల కాటన్స్ ఉంటాయి మన దగ్గర. చాలా వెరైటీస్ ఉంటాయి. స్టార్టింగ్ 250 రూపాయల దగ్గర నుంచి మన దగ్గర Cotton sarees 1000 2000 వరకు దొరుకుతాయండి వెరైటీస్. రిచ్ కాటన్ ఉంటాయి, మలై కాటన్ ఉంటాయి, హ్యాండ్లూమ్ కాటన్స్ ఉంటాయి, సౌత్ కాటన్స్ ఉంటాయి, సమ్మర్ కాటన్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయండి. 250 దగ్గర నుంచి 1000 2000 వరకు మన దగ్గర వెరైటీ హ్యూజ్గా దొరుకుతాయి. అన్ని సెట్ వైజ్ ఉంటాయి. మీకు సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాము హోల్సేల్ ప్రైస్కి.
ఓకే, ఇవన్నీ కాటన్ లో కలెక్షన్స్ అన్నమాట.
రండి,
చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. అన్ని చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి ఏమేమి కలెక్షన్స్ ఉంటున్నాయి అని చెప్పి ఓవరాల్ గా అయితే షేర్ చేస్తున్నారు.
ఇది కాటన్ కోట అండి. ఇది cotton Kota, light weight cotton అనమాట.
okay
చాలా బాగుంటుంది శారీ. ఇన్ని మనకి ఇలాంటి వెరైటీ చాలా ఉంటాయి.
ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి చాలా వీలుగా ఉంటాయండి రేట్లు. ముందర మీకు సెలక్షన్ ఇస్తాము, కావాల్సిన వెరైటీ దొరుకుద్ది. మీ బడ్జెట్ ప్రైస్లో మీకు ఒక 10,000 తెచ్చుకుని మీకు బోల్డ్ అంత వెరైటీ ఆ 10,000లో సెట్ చేసి ఇస్తాము, అన్ని రకాలు కలిసేటట్టుగా. మా హ్యాండ్ చూడండి, మా షాప్ దగ్గరకు వచ్చి చూడండి, వెరైటీ చాలా ఉంటాయి. మా దగ్గర బ్లౌజ్ పీస్ బండిల్స్ కూడా ఉంటాయి. Cotton sarees, సిల్క్ శారీస్ అన్ని ఆల్ వెరైటీస్ దొరుకుతాయి మీకు.